Hello hi friends, welcome to my YouTube channel Laddu Laddu truck vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
బాలన్న ఓకే, ఏదో ఓకే, అది ఓకేనా? బాలన్న బండి తీసుకుంటుండు చాలా రోజుల తర్వాత. ఎప్పుడెప్పుడో తీసుకుంటాం అనుకుంటే ఇప్పుడు వచ్చింది. అయితే యాక్చువల్లీ త్రీ డేస్ బ్యాకే తీసుకోవాలి, వెహికల్స్ లేవని చెప్పేసి మూడు తారీఖు ఇస్తామని చెప్పారు. అందుకని ఈ మూడు తారీఖు అయితే ఈరోజు వచ్చేసినాం షోరూమ్కు. అన్ని బండ్లు యాభై బండ్ల దాకా ఉన్నాయి, సెలెక్ట్ చేసుకోమన్నారు. ఏ బండి నచ్చితే ఆ బండి. మన వాళ్ళు సెలెక్ట్ ఏం చేసారంటే ఎంఆర్ఎఫ్ టైర్లు అండ్ చాసీ, బండి చుట్టూ చూసి ఏమైనా ప్రాబ్లం ఉన్నదా లేకపోతే డెక్సులు ఇట్లా బెండ్ వస్తాయి, అవన్నీ అయితే చూసిండు మన సామాన్యం. ఏ బండి అయినా సరే సామాన్ అనే చూస్తాడు బండిలో అన్నిటికీ. రాజన్న డ్రైవింగ్ చేస్తాడు ఫస్ట్ ఫస్ట్. తీ బండి తీగ ఎట్లుంది బాలన్న అంటే ఇగో ఈయన్నే, జై బాలయ్య, ఉంగరాల బాలన్న. ఉంగరాలు పెట్టుకోలే కాకుంటే ఇవాళ షరీఫ్ అన్న బండి అయితే ఒకసారి ట్రయల్ కొడుతుండు రాజన్న. మనం కూడా ట్రయల్ కొడదాం. లాస్ట్ టైం షరీఫ్ అన్న బండి తీసుకున్నప్పుడు అయితే నేను అందుబాటులో అయితే లేను, జ్వరం వచ్చింది. ఆ రోజు అయితే వీడియో తీయలేకపోయినా. అండ్ మన బండి తీసేటప్పుడు కూడా నైట్ టైంలో తీసినాం కాబట్టి కొంచెం ఇష్యూ ఉండే, ఇక దాని గురించి కూడా వీడియోస్ అయితే ఏం తీయలేదు. ఇప్పుడైతే ఫ్రెష్గా బాలన్న అయితే బండితోనైతే వీడియోని అయితే మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తున్నా. బండ్లు చూస్తారు కదా, చాలా బండ్లు ఉన్నాయి, ఒక ముప్పై నలభై బండ్ల దాకానైతే ఉన్నాయి. ఈ లిలాన్లో ఏంటంటే స్పెషల్, మనకి ఏ బండి కావాలంటే ఆ బండి అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. టైర్లు కానీ చేసి నెంబర్ కానీ. ఇందులో మళ్ళా టీఎన్ నుంచి వచ్చిన బండ్లు ఉంటాయి, ఎంహెచ్ నుంచి వచ్చిన బండ్లు ఉంటాయి. టీఎన్ అంటే తమిళనాడు మ్యానుఫ్యాక్చరింగ్, ఎంహెచ్ అంటే మహారాష్ట్ర. మనమైతే టీఎన్ఏ చాయిస్ చేస్తాం ఎక్కువ, తమిళనాడు బండ్లు మ్యానుఫ్యాక్చరింగ్ బండ్లు ఉన్నాయి. ఎంఆర్ఎఫ్ ఉన్నాయి బాగా టైర్లు అయితే, అపోలో, సిఎట్, బ్రిడ్జ్స్టోన్ ఉన్నాయి. మనమైతే ఎంఆర్ఎఫ్ఏ తీసుకుంటున్నాం, ఎందుకంటే ఎంఆర్ఎఫ్ మనకు ఓవర్లోడ్కు బాగా నడుస్తాయి. ఇవైతే కొంచెం అంతంత మాత్రమే ఉంటాయి. పేపర్లు ఇట్లన్నీ రెడీ చేసుకొని పోయి ఆటో నగర్లో పెట్టాలి. లాస్ట్ టైం ట్రయల్ వేసినట్టు ఇప్పుడైతే లేదు. రాజన్న అయితే మనకు బండి తీసుకొచ్చి పక్కకైతే పెట్టేసిండు. M R F tyre two ninety five by ninety R twenty రేడియల్ టైర్లు మొత్తం పదహారు పదహారుకు పదహారు సిల్లు. ఇవి పోవంగానే ఏం చేస్తాడంటే మా బాలన్న దీన్ని లిఫ్ట్లు తీసేస్తాడు, పాత బండికి ఎక్కిచ్చేస్తాడు, దాన్ని లిఫ్ట్లు తీసి దీనికి వేసేస్తాడు. మొత్తం ఓవర్లోడ్ జంపుడే ఇక. మళ్ళీ ఇవి రెడ్ మిక్స్ బండ్లు, చాలా బండ్లు ఉన్నాయి. ఈ లీలాండ్లోనైతే ఎప్పటికీ స్టాక్ ఉంటాయి బండ్లు. ఇక అదే టాటాలను అయితే ఒకటి రెండు ఇచ్చి ఇక దాన్ని షార్ట్ల కదా బూడిది పోసి తన్నుకొని కొట్టుకోరు అన్నట్టు ఆ టాటాలు అట్లా చేస్తారు. ఒక బండి రెండు బండ్లు ఇచ్చి. ఇలా వందల బండ్లు ఉంటాయి, మనకి ఇష్టం వచ్చిన బండి తీసుకోవాలి. బండి అయితే మనం ఒకసారి అయితే ట్రయల్ అయితే చేద్దాము. లీలాండు మనము లాస్ట్ టైం ఒకసారి షరీఫ్ అన్న బండి ట్రయల్ వేసినప్పుడు అప్పుడు నడిపినాము అంటే మళ్ళీ మధ్యలో కూడా ఎక్కువ నడపలేము. మన దగ్గర టాటాలు ఉన్నాయి కాబట్టి లీలాండు నడపలేదు. ఇప్పుడైతే నడుపుదాం. అబ్బో సప్పుడైతే గట్టిగా ఉంటుంది డబల్ నూటలు అయితే కుస్సు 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 కుస్సు. నాకైతే ఆటోమేటిక్గా లాకు ఆన్ చేయగానే మనకు లెఫ్ట్ సైడ్లో లేచిపోతూనే ఉంటాయి. మనకు ఎక్కువ ఏంటంటే మన అలవాటు ఏంటంటే చెప్పులు వేసుకొని నడపలేము బండిని, చెప్పులు కన్ఫామ్గా తీయాల్సిందే. బండి తిరుగుడు కూడా మనకు సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్లు అయితే తిరిగింది. అంటే తమిళనాడు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు కదా కంపెనీ నుంచి అని ఇక్కడ వరకు అయితే సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉన్నది. ఇందులో ఇంకోటి ఏంటంటే ఫస్ట్ సెష్ నెంబర్ కూడా లాస్ట్కు సెవెనే వస్తుంది. బాలాన్నకు అన్నీ కలిసి వస్తున్నాయి, నాకే కలిసి రాలేదు ఆ బండికి అయితే. ఇంజన్ ఫైరింగ్ కూడా సూపర్ ఉంటుంది. లీలాండ్ ఎంతైనా లీలాండ్ లీలాండే, దాని మీదకి ఏది రాదు. కాకుంటే బూడిది కూడా కిందికెంచి ఇది కూడా ఏం రాదు టాటాకు, లీలాండ్కే వస్తుంది. That is the power of Leyland. పక్కన ఎవరైనా సరే జరగాల్సిందే లీలాండ్ పక్క పోంటి. ట్రయల్ ఇద్దాం. మన చేతి ఇటే పోతుంది, ఎందుకు తెలుసా, ఈయనే ఉంటుంది కదా మన బండ్లకు. హ్యాండ్ బ్రేక్ ఏలే ఇట్రా ఇట్రా ఇట్రా. ఇక బండ్లు ఎయిర్ లేదు, కొంచెం సేపు ఎయిర్ నిండని ఆ లోపల చూద్దాం ఎట్లెట్టున్నది బండి ఏం కథ. మనకైతే గూడ్ ఇందులో స్పేస్ అయితే చాలా ఉంటుంది. కాకుంటే మనమైతే క్యాబిన్ ఇంతవరకు అయితే కట్టేస్తాం. సగం ఇసుక కాబట్టి మనకు క్యాబిన్ చిన్నగా ఉన్నా పర్లేదు. లైన్ మీద పోయే బండ్లకి ఏంటంటే పెద్ద క్యాబిన్ కట్టుకుంటేనే మనము ఇద్దరు ముగ్గురు ఉండడానికి అయితే వీలవుతుంటుంది. కాకుంటే ఇసుకకు లోకలే తిరుగుతుంది కాబట్టి పొద్దున పోయి సాయంత్రం వస్తుంది కాబట్టి సగం క్యాబినే పడుతుంది. ఇసుక కూడా మనకు ఎక్కువ పడుతుంది, ఇసుక కానీ బూడిది కానీ ఏదైనా. బ్యాటరీలు బ్యాటరీలకు మంచిగా కవర్ కూడా ఇచ్చేసారు. దీనిలో మైనస్ ఏంటంటే ఈ లీలాండ్లో మనకు మోస్ట్ మైనస్ వచ్చేసి ఆ సైలెన్సర్ ఉన్నది కదా, సైలెన్సరు మనకు టాటాలనేమో కింద ఇచ్చేసిండు. కాకుంటే ఇదైతే చేంజ్ చేస్తుంది. ఇది ఒక కంప్లైంట్ అయితే మనము చెప్పొచ్చు. ఆ రెండు టైర్ల మధ్యలో సైలెన్సర్ ఉండే వరకల్లా ఏదైనా టైర్ వలిగిపోయింది అనుకో ఆటోమేటిక్గా ఆ సైలెన్సర్ అనేది ఖరాబ్ అయిపోతుంది. పగిలిపోవడం కానీ, ఆ టైరు తాకి వైర్లు కోసుకుపోవడం కానీ అవన్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అదొక్కటైతే మైనస్ మనకు. అండ్ ఇంకోటి ఇది ఒక్కటి వచ్చేసి మనకు సెకండ్ మైనస్ వచ్చేసి ఎయిర్ ఫిల్టర్. ఈ ఎయిర్ ఫిల్టర్ కిందికి వంగి తీసి పెట్టాలంటే ఇవి అనేది తాకుతుంది డ్రైవర్కు, అదొకటైతే కంప్లైంట్. ఓవరాల్గా చూసుకుంటే ఇక మిగతా అంతా ఓకే గుడ్ లీలాండ్ అయితే. ఈ రెండు మాత్రం చేంజ్ చేస్తే మాత్రం లీలాండ్ సూపర్ ఉంటుంది, నెంబర్ వన్ స్టేజ్కి అయితే వెళ్తుంది. ఈ రెండు కంప్లైంట్ల వల్లనే కొంతమంది అయితే లీలాండ్ అయితే తీసుకోవట్లేదు. మనం కూడా ఆ కారణంతో ఈ లీలాండ్ అయితే తీయట్లేదు, టాటా తీస్తున్నాం. డఫ్ ఆయిల్ డఫ్ ఆయిల్ ఇక్కడ ఇచ్చేసారు. మనం ఆటోమేటిక్గా మనం బాడీ క్యాబిన్ కట్టినాక మొత్తం అయితే చేంజ్ అయిపోతుంది. టైర్ లిఫ్ట్ లేవట్టుకోవడం, దించుకోవడం అవన్నీ ఈ కంపెనీతో వచ్చింది కాబట్టి ఆటోమేటిక్గా కీ ఆన్ చేస్తే లిఫ్ట్ అనేది లేచిపోతుంది. ఇప్పుడు కంపెనీ కీ ఆఫ్ చేసినాం అనుకో ఆటోమేటిక్గా కిందికి అయిపోతాయి. మనమైతే ఆటోమేటిక్ ఎప్పుడు పెట్టలేము. ఎయిర్ గన్ను కూడా పెట్టుకోవచ్చు క్యాబిన్లో ఎయిర్ కొట్టుకోవడానికి. అండ్ మనము టైర్లలో గాడుపు తక్కువ ఉంటే కూడా పెట్టుకోవచ్చు, అవన్నీ ఫిట్ చేసుకోవచ్చు మంచిగా. ఈ స్టెప్నీ అయితే
గ్రీస్ సిస్టమ్ కూడా పెంచుకోవచ్చు.
స్టెప్నీ అయితే మధ్యలో ఇచ్చిర్రు, డిస్టర్బెన్స్ లేకుండా. మనం స్టెప్నీ ఇప్పేటప్పుడు అండ్ ఎక్కించేటప్పుడు అయితే కొంచెం ప్రాబ్లం అవుతుంది. లోపల కెంచి నా పా పానలు పెట్టి తీయడం ఎక్కించడం అదొకటైతే మైనస్, దిమాగ్ ఖరాబ్ అవుతుంది. ఇది తాకుతూ ఉంటుంది. లోడ్ పడినప్పుడు మొత్తం బండి వంగి ఉంటుంది. అండ్ గ్రీస్ సిస్టమ్ కూడా పెట్టుకోవచ్చు దీనికి, ఎయిరు ఫుల్గా ఉంటుంది కాబట్టి గ్రీస్ సిస్టమ్ ప్రతి కట్టకు గ్రీస్ కొట్టుకోవడానికి కూడా పైపులు కూడా పెట్టుకోవచ్చు, అట్లా కూడా ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ లీలాండ్ శాండ్ మాస్టర్కి అయితే తేడా ఏంటంటే ఈ హౌసింగ్ ఉన్నది కదా, హౌసింగ్ చూడండి, హౌసింగ్ అయితే చాలా పెద్దగా అంటే చాలా పెద్దగా ఇచ్చిండు. ఏంటంటే శాండ్లో ఓవర్లోడ్ కొట్టినప్పుడు మనకు ఈ ఎక్సెల్ అనేది ఇరిగిపోతున్నాయని చెప్పేసి మైనస్ బాగా వచ్చింది ఫస్ట్లో, అందుకని చెప్పేసి చాలా హెవీగా ఇచ్చిండు గేర్ బాక్స్ అండ్ హౌసింగ్. ఇగో ఇది కూడా చూడండి చిప్ప, ఇది కూడా చాలా పెద్దగా ఇచ్చిండు ఎక్సెల్ అయితే. నట్ బోల్ట్ కూడా అన్నీ హెవీగా ఇచ్చేసారు. కట్టలు కట్టలు చూసుకున్నట్టయితే ఇవి ఎక్స్ట్రా కట్టలు ఇచ్చిండు. కట్టలు సైజు కూడా పెంచిండు పాత బండ్లకు ఇప్పటికైతే చాలా హెవీగా ఇచ్చిండు. ఆల్మోస్ట్ ఇప్పుడు చెప్పుకోవడానికి ఏంటంటే శాండ్ మాస్టర్ అనగానే ఇంకా తెలంగాణకు ఇసుక గురించి సపరేట్గా తయారు చేసిరని అయితే షోరూమ్ వాళ్ళు అయితే మనకు చెప్పారు. డీజిల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి four hundred litres four hundred litres నాలుగు వందల లీటర్లు ఉంటుంది. వచ్చి లోడ్ బండిలో కానీ ఎంటీ బండిలో కానీ బండి ఎత్తేయకుండా డ్రైవర్ సేఫ్టీ కోసం మనకు షాక్ అబ్జాలు కూడా ఇచ్చిర్రు. చూడండి, నాలుగు ఇటుకే ముందరనైతే నాలుగు షాక్ అబ్జాలు ఉంటాయి. తీసేసుకోవచ్చు అండ్ మనకు అవసరం ఉంటే పెట్టుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి ఇది ఇది కూడా ఒకటి కంప్లైంట్ మనకు. స్టీరింగ్ ఆయిల్ ఏంటంటే మనకు ఏ బయట ఉన్నదనుకో ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మొత్తం ప్యాక్ అయిపోతుంది, క్యాబిన్ మొత్తం ప్యాక్ అయిపోతుంది అండ్ బాడీ కూడా ప్యాక్ అయిపోతుంది. ఈ లోపలికించి మనం ఆయిల్ పోయాలన్నా చెక్ చేయాలన్నా ఏం చేయాలన్నా కొంచెం అయితే ఇబ్బంది, మైనస్. అది కూడా ఒకటి త్రీ కంప్లైంట్స్ మనం లీలాండ్కి అయితే త్రీ కంప్లైంట్స్ అయితే మనమైతే చెప్తున్నాం. ఇప్పుడు లీలాండ్ వెహికల్కి టాటా వెహికల్కి ప్రాబ్లమ్స్ అయితే ఏమేమి ఉన్నాయో నేనైతే చెప్పిన కదా. ఇప్పుడు లీలాండ్కి అయితే మూడు కంప్లైంట్లు అయితే నేను చెప్పేస్తున్నా. ఒకటైతే సైలెన్సర్, ఒకటైతే ఎయిర్ ఫిల్టరు, ఒకటి వచ్చేసి స్టీరింగ్ ఆయిల్. ఈ మూడు అయితే కంప్లైంట్. అవి కనుక చేంజ్ చేస్తే మాత్రం లీలాండ్ అయితే నేను చాయిస్ చేస్తాను. నెక్స్ట్ బండి తీసుకోవడానికైతే లీలాండే తీసుకుందాం అనుకుంటున్నా, చాయిస్ అదే చేస్తా. ఇవి చేంజ్ చేస్తే, ఇక చేంజ్ చేయకపోతే మళ్ళీ టాటాకే వెళ్ళిపోతాను నేనైతే. ఇప్పుడైతే బండి అయితే ట్రయల్ వేద్దాం. ఇంతకుముందుకైతే ఎయిర్ లేకుండే చూస్తారు కదా, బండి బ్రీతింగ్ కూడా అండ్ సౌండింగ్ ఫైరింగ్ అయితే సూపర్గా ఉంటుంది. లీలాండ్ నడిపితే ఫీల్ మంచిగా ఉంటుంది, ఫీల్ సూపర్గా ఉంటుంది. ఆ గేర్ వేయాలంటే కొంచెం ఏ వెనకాల అద్దం కూడా ఇచ్చిర్రా. ఈ ఎంటీ బండి నడ ఈ బాడీ క్యాబిన్ కట్టని బండి నడపాలంటే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే ఎవరు వచ్చి తాకుతుందో ఏది తాకుతుందో అని సైడ్లో బాగా భయం అవుతుంది. ఇక వాషింగ్ అయితే తీసుకోతున్నాం. వాషింగ్ చలో
చలో వాసు.
ఓకే. బండి అయితే వాషింగ్ అయితే స్టార్ట్ చేసారు. ఇగో పక్క పొంటి అయితే అడ్డగోలు కార్లు ఉన్నాయి. మరి అవి ఏం కార్లు ఏం కథ తెలియదు.
కియా కియా
కియానా? కియా యాడ్ కూడా ఉన్నది. అవన్నీ కనిపించేటి మొత్తం కియా కార్లు. మొత్తం బురద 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 అయిపోయింది బండి మొత్తం.
నన్ను నన్ను చూపి
ఇగో రాజన్ననేమో తెల్ల సొక్క నల్ల ప్యాంటు చెప్పులు గట్టిగా వేసుకుని కానీ మరి బండిని ఎట్లా చేస్తాడో. వాషింగ్ మంచిగా చేయించుకో, బ్లాక్ అండ్ వైట్ చేసి.
బండిని కూడా బ్లాక్ అండ్ వైట్ చేసే బండిని కూడా బోడితో తోలితే రప్ప రప్ప.
యాడ్ అయితే చాలా పెద్దగా ఉన్నది. ఇలా సర్వీస్ కూడా ఇంట్లోనే ఉంటుంది మొత్తం. ఇవేమో బస్సులు, వోల్వో బస్సులు,
సస్పెన్షన్ బస్సులు
సస్పెన్షన్ బస్సులు.
మనలో కూడా ఇద్దరు వచ్చారు.
మామూలుగా ఆనందం లేదు కదా. ఉంగరాలు ఒకటే తక్కువైనాయి. ఉంగరాలు ఉంటుండే మరి, మరి ఎడబెట్టినావు ఉంగరాలు?
నేను బాధ ఇప్పుడు ఉంగరాలా
రెండు బండ్ల ఓనరు ఎట్లుండాలి? ఒకసారి నాలుగు బండ్లేమో, రెండు లారీలు, ఒక టిప్పరు, ఒక ట్రాక్టరు, ఓ కారు,
జెమ్స్ ఉండాలి. ఒక టిప్పరు, ఒక ట్రాక్టరు, ఒక కారు. ఈఎంఐ అయిపోయిన కారు అది.
అన్ని గానే ఉన్నాయి. ఎట్లుండాలి జెమ్స్.
అన్న నుంచి ఒక కియా కార్ ఇప్పిస్తే సంతోషపడు.
సరే ఇప్పిస్తా, తీసుకుంటా. వాషింగ్ అయిపోయింది బండి, సప్పుడు గుయ్యి గుయ్యి అంటుంది. ఏ మెల్ల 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 మెల్ల.
ఓ టైరో టైరో ఇంకా రేపటి నుంచి నడుపుతావు.
రేపటి నుంచి నడుపుతి. బాడీ క్యాబిన్ అయినాక చూపిద్దును.
నేను ఎట్లా కొడతావు రాగు.
ఫోన్
రోగం పాడుగా నడమే రోగం వచ్చే నాకు.
వాషింగ్ చేసుకొచ్చి పక్కకైతే పెట్టేసినాం. అన్న వాళ్ళు అయితే మనకు వెహికల్ సంబంధించిన పూజా సామాగ్రి అన్నీ తీసుకొచ్చి ఇక్కడనైతే పెట్టుకుంటున్నాం. అక్కడ ఆ బండి అయిపోయిన తర్వాత మన బండి అయితే వేపిస్తాం.
జహాంగీర్ భాయ్ కూడా వస్తుంది.
మన అన్న ప్రెసిడెంట్ ప్రజ్ఞాపూర్ అడ్డకి జహాంగీర్ బాయ్, ఈ అన్న చేతుల మీదనే పూజ. ఎస్ అంతేనా? ఓకే.
అంతే అంతే.
అన్నది కూడా ఆల్రెడీ బండి బాడీ క్యాబిన్ అవుతుంది, ఆటో నగర్లు ఉన్నది, అది కూడా చూపిస్తాం. మన బండ్లు ఆటో నగర్లు ఎన్ని బండ్లు వెళ్ళినాయో అన్ని బండ్లు ఒకటే దగ్గర మేస్త్రి దగ్గర కట్టిస్తున్నాం. అడిగి పోయిన తర్వాతనైతే చూపిస్తా ప్రతి ఒక్క బండి ఎవరెవరిది అని చెప్పేసి. ఆప్షన్ మంచిగా ఉంది అది.
ఇవిటికే అన్న, అవిటి కాదు, ఇవిటికే కడితే అయిపోతుంది.
ఇగో ఇగో కట్టుడు ఏం లేదు.
ఏదండి
ఇగో ఇంట్లో దీని తొడిగాలి, ఇంట్లో దీని తొడిగాలి.
అయిపోయా మరి.
నిమ్మకాయలు అన్నీ పెట్టు, అన్నిటి కింద
పోలేకడి
ఎన్ని పెట్టాలి? పదహారా పదిహేడా?
లేస్తే కానీ తాళం చేయని నిమ్మకాయలు తెచ్చిండా ఏమన్నా?
ఇది లేచినా సరే పెట్టు.
సిక్స్ ఫైవ్ ఫోర్ ఎయిట్ కాదు మనది. ఏదే
First number eight five four eight
photo పెట్టినా కానీ నాకు
eight five four eight.
ఇప్పుడు చెప్పింది అదేనా? నేను
அவங்களாம் போயிட்டாங்களா? அதானே உனக்கு அதான் தெரியும்.
కొబ్బరికాయ అందులోనే కుక్కు అట్లా పెట్టి ఎలా అయిపోవా
అట్లా పెట్టలేదురా. ఇగో అది చూడు ఎట్లా ఎంత.
నేను ఏం చెప్పినా నువ్వు మీదికి ఇసిరాయి కూడా క్యాచ్ చేస్తుంది. మొన్న వేసినా కానీ నేను
ఆహా అట్లనా. ఇగో ఇగో రాజన్న. అరే
దానికి గురి తప్పేసాం.
ఏ
సరే సాల్ సాల్, ఇక నీకు అయిపోయినాయి, తర్వాత రా.
ఎవరైనా తింటారు అయ్యా. ఆయన కొట్టు, ఆయన కొడితే మేము పట్టుకుంటాం.
అన్నా
దాన్న నువ్వు ముందు పసుపు కుంకుమ అయిపోతుంది. మీరు ఇద్దరు నువ్వు నీళ్ళు అవసరం పోతే పసుపు కుంకుమ అక్కడ పో.
కొబ్బరికాయ మారు, కొబ్బరికాయ మారు. నువ్వే
చలో వాటర్ బాటిల్.
కుంకుమ పసుపు మెల్లగా.
ఇంకే
మంచిగా మొక్కే
మంచిగా మొక్కుకో, బండి అయితే వచ్చింది, టెన్షన్ పడకు.
పెద్ద మంచి చేస్తారు. బీపీ షుగర్ కళ నెరవేరింది.
కళ నెరవేరుతుంది.
జాగిర్ పోయి లారీ కొని అన్నమాట. రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాలకు ఇవాళ నీకు కళ నెరవేరింది.
మంగళవారం నుంచి పానం చేతులు లేదు.
చేతులు లేదు, ఇలా జర సంతోషంగా ఉండు. చెమటలు రానీకు,
మూడు మూడు తిప్పాలి,
నువ్వు ఏం మాట్లాడకు.
మూడు మూడు ఆరు.
మూడు ఒకటి రెండే.
వంగాలనే నువ్వు మరీ నిలబడి చేస్తే ఎట్లా? బా
ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ వేసినావు.
అవి అట్లే పడ్డాయి కానీ.
బండి ఓనర్ బాలన్న అయితే బండి తీసి ముందటికైతే పెడుతుండు. సరే జాగ్రత్త, హ్యాండ్ బ్రేక్ తీయాలి. అన్నకైతే లారీ నడపరాదు, కారు ఒకటే నడిపిస్తుంది. కాకుంటే ఇప్పుడు ట్రై చేస్తుండు.
ట్రాక్టర్ కూడా అప్పుడప్పుడు నడిపిండు.
ఆ ట్రాక్టర్ నడుపుతాడు.
గేటు ముంగట పోనీ.
ముంగడికి పోని కొంచెం. సక్సెస్ఫుల్. Okay okay. మనకైతే బండి పూజన అయితే అయిపోయింది. టీఆర్ రావని కంటే లేట్ అవుతుంది, తొమ్మిది అవుతుంది మేబీ నాకు తెలిసి. మనము మీ ఇన్సూరెన్స్ చేయించుకొని మళ్ళా పిల్లకి పెడితే ఆ టీఆర్కి ఇన్సూరెన్స్కు అటాచ్ చేసి మనకైతే బండి అయితే ఇస్తాడు. గేట్ పాస్ నుంచొని గేట్ పాస్ ఇస్తాడు మనకు, గేట్ నుంచి ఎంట్రీ బయటికి అవుతుంది. అందుకని చెప్పేసి ఆగినాం. ఇక రాజన్న అయితే బండి తీసుకుని అయితే ఆటో నగర్ రమ్మన్నాం. మేము పోయి మన బండ్లు ఆడ ఉన్నాయి కదా శివమేస్త్రి దగ్గర, ఆడికి పోయి ఎట్లెట్లున్నది ఏం కథ, ఎంతవరకు వచ్చినాయి బండ్లు, దసరాకు అందిస్తాడా మరి ఏంది ఏం కథ అదైతే పోయి చూద్దాం.
ఈయన మా పెద్ద మనిషి, మా డ్రైవరు, మా బిగ్ బాస్. మళ్ళీ
ముందు పోయి అయితే ఆ లోపల మన బండి తీసుకొని వస్తాడు అన్న రాజన్న. ఓకే బాయ్, బాధపడకు, మెల్లగా తీసుకుని రా.
చాయ్ తాగిరా మెల్ల.
ఫ్రెండ్స్ మన బండి అయితే కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఒక రోజులనే మొత్తం ఈ పని అయితే మొత్తం చేసేసారు. సైళ్ళు, యాంగిల్లు, గూడు అన్నీ కట్టేసారు. ఇది వచ్చేసి షరీఫ్ అన్న బండి, ఇది కూడా అయిపోతుంది. సైళ్ళు, పాడి, యాంగిలర్లు మొత్తం అయిపోయినాయి. ఏమున్నా టూ త్రీ డేస్లో అయిపోతుంది ఈ బండి కూడా. మొత్తం మన అద్దం మీద బండ్లే ఉన్నాయి, బయట వాళ్ళు ఏ బండి లేవు. అక్కడ ఫస్ట్ కనబడేది జాంగీర్ బాయ్, తర్వాత ఈ రెండు బండ్లు ఏమో బక్కల యాదగిరి, ఇది వచ్చేసి షరీఫ్ అన్నది, ఆ పక్క బండి వచ్చేసి మన బండి. ఇంకా ఏం లేవు వేరే బండి, ఇంకొక బండి వేరేది ఉన్నది. ఆ బండి అది ఇయ్యాలనే వచ్చినట్టున్నది నాకు తెలిసి. దాన్ని కూడా గూడు అల్లేస్తారు, దాని పండగకి డెలివరీ ఇవ్వాలని చెప్పేసి తొందర తొందరగా అయితే కట్టేస్తారు. చూడండి మన బండి కూడా గూడు అయిపోతుంది. ఈరోజు మొత్తం గూడు అయిపోతుంది. రేపు పెయింట్ వేసేస్తారు, పెయింట్ స్టార్ట్ చేస్తారు మనది కూడా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు బండ్లు మన అడ్డ మీద బండ్లే. ఇంకోటి వస్తుంది ఆరైతే.